సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్లో గల ఐరిస్ ఒలంపియాడ్ స్కూల్లో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో అందమైన ముగ్గులు వేసి రంగులు అద్దడంతో స్కూల్ ప్రాంగణం మొత్తం రంగులమయంతో కలకలలాడింది. సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్లో గల ఐరిస్ ఒలంపియాడ్ స్కూల్లో సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో అందమైన ముగ్గులు వేసి రంగులు అద్దడంతో స్కూల్ ప్రాంగణం మొత్తం రంగులమయంగా కలకలలాడింది. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ మన్నెం మురళీధర్ మాట్లాడుతూ ఇలాంటి సాంప్రదాయ వేడుకలను పాఠశాలలో నిర్వహించడం తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. విద్యార్థుల్లో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విద్యార్థుల తల్లిదండ్రులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ సృజనారెడ్డి, ఉపాధ్యాయులు జ్యోతి, భవానీ, రాధిక, అస్మా, ఉదయశ్రీ, వర్షిణి, మౌనిక, శ్రీనివాస్ తదితరులు పాల్గొని వేడుకను విజయవంతం చేశారు.